శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, శుక్రవారం రోజు రహస్యంగా ఒకే ఒక్క గ్లాసు ఉప్పు నీటితో ఈ పరిహారం చేయండి. ఒక్క గంటలోనే దరిద్రమంతా తొలగిపోయి అదృష్టం మీ తలుపు తడుతుంది. అంతేకాదు, మీ తరాల వారికి కూడా డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా జీవించవచ్చు. ఏడు జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. డబ్బు అనేది సాధారణంగా సంపాదించాలంటే చాలా కష్టపడాలి. కొంతమంది మాత్రం చాలా సులువుగా డబ్బును సంపాదిస్తూ ఉంటారు. ఇలా సులువుగా డబ్బును సంపాదించాలంటే అంత సులభమే కాదు. మరి మనం సులువుగా డబ్బులు సంపాదిస్తున్నామంటే కారణం లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై ఉండటం. కానీ లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం అందరూ పొందలేరు. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలంటే ముందు మనం ఇతరులను హింసించడం, బాధించడం తగ్గించుకోవాలి. అంటే మనకి తెలియకుండానే మనం ఇంకొకరిని బాధ పెడుతూ ఉంటాం కొన్నిసార్లు. అలాంటివి చేయకూడదు. లక్ష్మీదేవికి ఎప్పుడైనా సరే పేదవారిని గౌరవించేవారు, అన్నదానాలు ఎక్కువగా చేసేవారన్నా సరే, దాన ధర్మాలు ఎక్కువగా చేసేవారన్నా సరే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. అలాంటి వారిని తొందరగా కరుణిస్తుంది. శుక్రవారం రోజు అమ్మవారిని తప్పకుండా ఎర్రని పుష్పాలతో పూజించాలి. అమ్మవారికి పసుపు కుంకుమను సమర్పించాలి. ఖచ్చితంగా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ఎర్రని కుంకుమ, పసుపు, ఎర్రని పుష్పాలు, గన్నేరు పువ్వులు, మందార పువ్వులు, అమ్మవారికి ఇష్టమైన కమలా పువ్వులు, తామర పువ్వులు వంటివి కూడా అమ్మవారికి సమర్పించాలి. అమ్మవారి యొక్క నామాన్ని తలుచుకోవాలి. మీకు వస్తే కనకధార స్తోత్రం కానీ చదువుకోవచ్చు. ఇలా అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళవారం, శుక్రవారం రోజు చేస్తే మనకి ఏదైనా దోషాలు ఉన్నా, జాతకంలో మనకి తెలిసి తెలియకుండా చేసే పాపాల వల్ల దోషాలు పట్టుకున్నా సరే, కొన్నిసార్లు మనం పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మలు కూడా ఈ జన్మలో అనుభవించాల్సి ఉంటుంది. అందుకే చాలా మందికి ఇలా ఉంటుంది, ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ మిగలటం లేదు అని. అంతేకాదు, ఎంత కష్టపడినా సరే లక్ష్మీ అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించడం లేదని, ఏ పూజ చేసినా కష్టాలు పోవడం లేదు.
అప్పులు తొలగట్లేదు, అప్పులు తీర్చే మార్గాలు కనిపించట్లేదు, ఏది ముట్టినా కూడా అంటే బంగారం ముట్టినా సరే మట్టిలా అయిపోతుంది. మేమేం పాపం చేశాము? తెలిసి తెలియక ఏ పాపం చేసినా సరే, అంటే తెలియక పాపాలు చేసినా సరే శాపాలుగా మారుతూ ఉంటాయి కదా. మరి వాటన్నిటినీ కూడా తొలగాలి అంటే ఎక్కువగా మనం దాన ధర్మాలు చేయాలి. అనునిత్యం పూజ గదిలో దీపాన్ని వెలిగించాలి. పవిత్రమైన భక్తి భావంతో అందరినీ సమానంగా గౌరవించాలి. ఇక ప్రతి శుక్రవారం రోజున ఎర్రని వస్త్రాలు, ఎర్రని పుష్పాలతో అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి హారతులు సమర్పించిన తర్వాత దీపంలో చిటికెడు పచ్చకర్పూరాన్ని వేయాలి. అమ్మవారికి శుక్రవారం రోజు ఒక తమలపాకును కూడా సమర్పించాలి. ఇలా చేస్తే మీ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుంచి విముక్తిని పొందుతారు. అదృష్టం తలుపు తడుతుంది. దరిద్ర జాతకులు కూడా మంచి రాజ్యమేలే స్థాయికి ఎదుగుతారు. అయితే లక్ష్మీదేవి కటాక్షం పొందాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సమాజంలో కీర్తి ప్రతిష్ట బంధాలు అంటే డబ్బు ఉండాలన్నా, డబ్బు సంపాదించాలన్నా, సంపాదించిన డబ్బు చేతిలో నిలవాలన్నా లక్ష్మీ కటాక్షం ఉండాలి అన్నా, అలాంటి సమయంలో అమ్మవారిని తలుచుకున్నా కొలుచుకున్నా సరే లక్ష్మీదేవి కటాక్షం పొందుతాము. అమ్మవారి యొక్క పూర్తి చల్లని దీవెనలు మనపై ఉంటాయి. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మనం శుక్రవారం రోజు ఖచ్చితంగా రహస్యంగా ఉప్పుతో ఈ పరిహారం చేయాలి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పుతో చేసే ఏ పరిహారాలు కూడా చాలా తొందరగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఖచ్చితంగా దొడ్డుప్పు మీ చేతిలో కాస్త తీసుకున్న మరుక్షణమే మంచి సెంటెన్స్ మీలో కలుగుతాయి. అంటే ఒక చెడు శక్తి మొత్తం తొలగిపోయిందనే భావన మీకు కలిగే తీరుతుంది. దొడ్డుప్పు అనేది అంతటి శక్తివంతమైనది. అయితే ఉప్పుతో చేసే పరిహారాలు కూడా అంతే శక్తివంతంగా ఉంటాయి. అయితే శుక్రవారం రోజు దొడ్డుప్పుకు చాలా శక్తులు వస్తాయి. ఎందుకంటే లక్ష్మీదేవికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి ఉప్పు కూడా సముద్రం నుంచే వస్తుంది కాబట్టి దొడ్డుప్పుకి లక్ష్మీదేవికి విడదీయరాని సంబంధం ఉంటుంది. ఇక దొడ్డుప్పు అనేది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా మంచి ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. దొడ్డుప్పు అనేది ఆరోగ్యపరంగాను ఆధ్యాత్మిక పరంగాను మేలు చేస్తుంది. దొడ్డుప్పుకి ధనాన్ని ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటుంది. దుష్ట శక్తులు తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. అందుకే దొడ్డుప్పు అనేది శాస్త్రపరంగా సైన్స్ పరంగా విపరీతమైనటువంటి గొప్ప స్థానాన్ని పొంది ఉంది. ఎవరైతే అధికంగా ఇంట్లో దొడ్డుప్పు వాడుతూ ఉంటారో అటువంటి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ చాలా తక్కువగా ఉంటుంది. దొడ్డుప్పు ఏదైనా బౌల్లో వేసి మూత పెట్టకుండా ఎక్కడైనా ఎవరైనా చూడని ప్రదేశంలో వదిలివేయడం వంటివి చేస్తూ ఉంటే మన చుట్టూ ఉండే దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు మన ఇంట్లోకి ధనం రాకుండా ఆపే చెడు శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. ధనానికి లోటు లేకుండా కూడా మనం చక్కగా బ్రతకగలము.
అయితే శుక్రవారం రోజు దొడ్డుప్పు అలాగే నీటితో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాము. నీరు కూడా పంచభూతాల్లో ఒకటి, ఉప్పు కూడా సముద్రం నుంచి వస్తుంది కాబట్టి దొడ్డుప్పు అలాగే నీరు కలిస్తే మన చుట్టూ ఎంతో చెడు శక్తి ఉన్నా సరే తొలగిపోతుంది. ఎంత డబ్బు రాకున్నా సరే, ఎలాంటి చెడు శక్తులున్నా కూడా తొలగిపోయి డబ్బు అనేది విపరీతంగా ఆకర్షణీయంగా అనుకూలంగా ఉంటుంది. అయితే ఈరోజు రాత్రికి రహస్యంగా ఎవరికీ చెప్పకుండా ఈ పరిహారం చేయడం వల్ల ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి రహస్యంగా ఎవరికీ చెప్పకుండా ఒక గ్లాసును తీసుకోండి. గాజు గ్లాసును మాత్రమే తీసుకోండి. అందులో దొడ్డుప్పును వేయండి. దొడ్డుప్పును వేసి నీటిని కూడా పోయండి. అలా దొడ్డుప్పు నీరు రెండూ కలిపేసిన తర్వాత మనం నిద్రించిన సమయంలో ముందుగా ఆ ఉప్పు కలిపిన గాజు గ్లాసును ఆ నీటిని రెండింటిని కూడా తీసుకొని మీ పైన అంటే తల చుట్టూరా కూడా ఏడు సార్లు తిప్పుకోండి. అంటే మీ తలపై ఏదైనా దిష్టి దోషం ఉన్నా సరే ఇలా చేస్తే తొలగిపోతుంది. మీకు ఏ చెడు కన్ను అయితే మీకు డబ్బు సంపాదించకుండా ఆపుతుందో ఆ చెడు కన్ను పూర్తిగా తొలగిపోతుంది. అలా చెడును తొలగించుకున్న మరుక్షణమే లక్ష్మీ అమ్మవారి కూడా మనపై ఆవహిస్తుంది. అంటే చెడు గాలి తొలగిపోయి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కాబట్టి ఇలా దొడ్డుప్పు అలానే నీటిని వేసి దానికి మీ తల చుట్టూరు కూడా ఏడు సార్లు తిప్పుకొని దానిని మీరు నుదుటి భాగం నుంచి కాలు వరకు తిప్పుకొని రహస్యమైన ప్రదేశంలో పెట్టండి. మీరు ఇలా పడుకునే రూమ్లో తలుపు చాటు కానీ మంచం కింద కానీ పెట్టుకోండి. ఇలా పెట్టుకుని నిద్రించండి. ఇలా నిద్రించడం వల్ల పీడకలు రావు. మీకు ఉండే చెడు శక్తి అన్నీ కూడా తొలగిపోయి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. దుష్ట శక్తుల ప్రభావం అంతా తొలగిపోయి నిద్ర కూడా ప్రశాంతంగా పడుతుంది. ఆ తర్వాత రోజు అంటే మరుసటి రోజు ఉదయమే ఆ గాజు గ్లాసులో ఉండేటటువంటి నీటిని తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ లేదంటే ప్రవహించే నీటిలో కానీ పోసేయండి. అలా గాజు గ్లాసులో ఉండేటటువంటి ఉప్పు నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పోసేయడం వల్ల అలా పోసి మీ ఇంటికి వచ్చేటప్పుడు కాలు చేతులు శుభ్రంగా కడుక్కొని మీ ఇంటి లోపలికి వచ్చేయండి. అలా వచ్చి కూర్చోగానే మీకే ఆ భావన తెలుస్తుంది. చాలా ప్రశాంతమైన పాజిటివ్ ఎనర్జీతో కూడిన వాతావరణం అనేది మీకే కనిపిస్తుందన్నమాట. ధనం సంపాదించే ధన ద్వారాలనేవి తెరుచుకుంటాయి. ఏదో ఒక రూపంలో డబ్బు వస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు రహస్యంగా ఉప్పు నీళ్ళతో ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఉండేటటువంటి నరదృష్టి చెడు శక్తులన్నీ కూడా పోయి అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.